చాలు, డైలాగులతో పని లేదు, డైలాగుతో పని లేదు, ఓన్లీ కట్అవుట్.
యాక్షన్ యాక్షన్ వరకే. మా మా నాయకుడు ఒక్కసారి కట కటౌట్లు చూస్తే ఒక్కొక్కడికి పలిగిపోతాయి. ఎందుకంటే లోపల సింహాలు అలాగుంటే ముసలితో తగ్గ ఫైట్ మామూలుగా ఉండదు. ఆ తాత మాత్రం మబ్బులు ఎగిరిచ్చేశాడు. వెయ్యి కోట్లు మాత్రం పక్క మారుతి అని మాత్రం గుడి కట్టేస్తాం. ఒకటే చెప్పాడు, నువ్వు ఎదురుగా ఉండి మేము చూడలేకపోతున్నాం డార్లింగ్, నువ్వు అంటే అంత ఇష్టం అన్నాడు. ఒకటే జోకర్ కట్టపులా ఉన్నాడు అన్నయ్య, మబ్బులు మబ్బులు ఎగిరిపోయినాయి. ఒక్క ఒకటే ముగ్గు కామెడీ వరకే కామెడీ, రొమాన్స్ వరకే రొమాన్స్, ఫైట్ వరకే ఫైట్ వరకు అన్నీ మా అన్న తర్వాత అన్నతో డైలాగ్ సంబంధం లేదు, కటౌట్ ఉంటే చాలు. స్క్రీన్ మాత్రం ఒక్క ఊపు ఊపేశాడు అక్కడ, మామూలుగా ఉండదు. ప్రభాస్ అన్న మాత్రం వెయ్యి కోట్ల పక్కాక. మీరు వెళ్ళి ఒకసారి చూడండి, దాని తర్వాత మీరు చెప్పండి రివ్యూ, మామూలుగా ఉండదు. రాజులకే రాజు ప్రభాస్ రాజు, జై రెబల్ స్టార్.
నిజంగా ఆయన కెరీర్లో బాహుబలి తర్వాత ఇదే రాజాసాబ్ చాలా బాగుందమ్మా. ఏమా ఆయన చూస్తే కొత్తగా అనిపించిందమ్మా. అప్పటికి ఇప్పుడు తేడా ఉందమ్మా. మధ్య ఒక సినిమా పాడైపోయినాయి, కానీ చాలా బాగుందమ్మా తల్లి. సో సూపర్గా ఉందమ్మా, సూపర్గా ఉంది. నేను ప్రభాస్ ఫ్యాన్స్ కాదు, నేను చిరంజీవి ఫ్యాన్స్ అయినప్పటికీ చెప్తున్నా, ప్రభాస్ బాగా నటించాడు, సూపర్గా ఉంది.
చేసిందే ప్రభాస్, ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేసిందే ప్రభాస్. సంక్రాంతికి ఏం కావాలో అది ఇచ్చేసాడు, సంక్రాంతికి ఏం కావాలో అది ఇచ్చేసాడు. అరే గుర్తుపెట్టుకో, సంక్రాంతికి మొగుడు వచ్చాడు. Entertainment point number one, entertainment.
Negative negative talk ఇచ్చే వాళ్ళకి ఏం చెప్తారు?
అది ఏ ఏదైనా వచ్చమ్మా, వాళ్ళ వాళ్ళ మండి వాళ్ళ ఇష్టం, అది పది రకాల ఆలోచించింది. బట్ కూర్చున్నామా లేదా ఇంట్రెస్ట్గా బయటికి వెళ్ళకుండా చేశాడు, అది అది చాలు. సరే, లాస్ట్ టైము వైలెంట్ చూపించాడు, ఈ ఇయర్ సరదాగా సరదాగా నవ్వించాడు. నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం, నెక్స్ట్ ఇయర్ ఉంది కదా, come back come back next year.
Circus two
super
super madam, బాగుంది సినిమా మాత్రం.
పర్లా బాగాలేదన్న, బాగుంది బాగుంది.
క్లైమాక్స్ మంట ఎక్కిచ్చేసాడు ప్రభాస్.
చాలా బాగుంది సినిమా, బాగుంది బాగుంది.
మామూలుగా లేదు.
సినిమా అయితే చాలా బాగుంది, సూపర్ హిట్.
బాగుంది సినిమా.
బాగుందండి, చాలా బాగుంది.
బాగుందండి, బాగుంది.
ఎక్స్ట్రాడినరీ ఉంది.
బాగుంది.
హిట్ కొట్టేసాం, పక్కా హిట్ కొట్టేసాం.
బ్లాక్ బస్టర్.
బాగుంది. ప్రభాస్ అన్న బ్లాక్ బస్టర్ కొట్టేసాడు. As usual blockbuster.
బాగుంది, చాలా
ఇంకా మాట్లాడు.
బాగుంది, బాగుంది. సూపర్ ఉందండి. ఎన్నిసార్లు చూడొచ్చు, బోరింగ్ కొట్టదండి మూవీ అయితే. హైలైట్ సీన్స్ ప్రతి ఒక్కటి హైలైటే, ఇదన్నీ హైలైట్ అని లేదు. ఇరగా తీసాడు, మామూలు లేదు అది.
చాలా బాగుంది.
బాగుందన్న, సూపర్ మూవీ.
బ్లాక్ బస్టర్.